హాయ్ అండి, ఈరోజు సంక్రాంతి కాబట్టి ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయిద్దో నాకు కూడా తెలియదండి. సో ఈరో ఈ వీడియో వచ్చేసి నేను సంక్రాంతి రోజు షూట్ చేశాను అనమాట. హరిదాసు వచ్చాడు చూడండి. సంక్రాంతి రోజు హరిదాసు గంగిరెద్దు చాలా స్పెషల్ కదండి. వీళ్ళతోనే సంక్రాంతి అనేది ముగుస్తుంది. స్టార్ట్ అవ్వటం కూడా వీళ్ళ వల్లనే, ముగిసేది కూడా వీళ్ళ వల్లనే అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సంవత్సరానికి ఒక్కసారి హరిదాసు వస్తాడు కాబట్టి గంగిరెద్దు హరిదాసు. సో వీళ్ళ పాటలతో ఆ గంగిరెద్దు వేసే డ్యాన్స్, అలాగే గంగిరెద్దుని సమర్పించుకునే కొత్త బట్టలు వేస్తారు. అలాగే హరిదాసుని రైస్ పిండి, ఈ నెల వండుకున్న పిండి వంటలు మొత్తం సమర్పించుకొని కొత్తగా వచ్చిన ధాన్యాలతో పిండి వంటలు చేస్తారు. అలాగే అవి కూడా హరిదాసుకి సమర్పించుకుంటారనమాట. పక్కన ఆంటీ వాళ్ళు కూడా రైస్ అనేది సమర్పించుకుంటున్నారు. సో నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించేదండి. ఇది ఈ మా కాలనీలో ఇది ఫస్ట్ టైం అన్నమాట హరిదాసు రావటం. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే అండి, కనుమ రోజు అనమాట. సో కనుమ రోజు కూడా మేము కూడా నాన్ వెజ్, గారెలు, రోటీ, రైస్, సంథింగ్ రెండు రకాల వెజిటేబుల్స్ అనేవి మేము చేసుకుంటాం అన్నమాట. ఈరోజు నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేసాను, ఇంట్లో పని చకచకా చేసేసాను. సో అది కూడా ఈరోజు మా ఆడపడుచు వాళ్ళు అలాగే మమ్మీ వాళ్ళు మా తోడికోడలు వాళ్ళు వస్తున్నారని చెప్పేశారు. సో వస్తున్నారు కదా అనేసి మేము ఎలాగో చేసుకుంటాం, వాళ్ళ వాళ్ళు కూడా వస్తున్నారు కదా అనేసి సో ఇంకొంచెం తొందరగా లేచి వాళ్ళందరూ వస్తున్నారు కదా అని సంతోషంతో సో కొన్ని ఇంకా మేము చేసేదానికన్నా ఇంకొంచెం ఎక్కువ పిండి వేసేసి చకచకా వాళ్ళు రాకముందే వే చేసేసా చేసేసాను అనమాట. సో రోటీ, గారెలు చేసేసాను, చికెన్ రైస్. అలాగే మా మమ్మీ వచ్చేసి రై రోటీ అనేది తిన తినదు. మా మమ్మీ కోసం అయితే నేను వైట్ రైస్ అనేది చేసేసాను. ఈ కనుమ అయితే మేము ఈ రకంగా చేసుకున్నామండి. అందరూ వచ్చేసారు, చక్కగా మనం చేసేసుకొని తినేసాము. తిన్న తర్వాత ఇక్కడ మా మమ్మీ వచ్చేసి మళ్ళీ అరిసెలు చేసేసుకుందాం, పిండి వంటలు మళ్ళీ స్టార్ట్ చేద్దాము అనేసి అని చెప్పేసింది. సర్లే అనేసి ఇక్కడ నేను మొత్తం రైస్ అనేది ఒక వన్ డే మొత్తం నానబెట్టానండి. ఇది నెక్స్ట్ డే కాబట్టి ఒకసారి మళ్ళీ కడిగి వాటర్ అనేది జల్లడ పట్టేసి పిండికి ఇద్దామనేసి ఇచ్చి మా మమ్మీ వే పిండి వేయించుకొని వస్తాననేసి చెప్పింది. ఈ చికెన్ రైస్ వచ్చేసి నేను చాలా డిఫరెంట్గా చేశానండి. నెక్స్ట్ వీడియో నేను కంపల్సరీగా పెడతాను ఈ చికెన్ రైస్ నేను ఎలా చేశాననేసి. జస్ట్ నేను మీకు చూపిస్తున్నాను అనమాట, ఇందులో ఇంగ్రీడియంట్స్ నేను ఏమేమి వేసేసా వేసేసాను అనేసి. అలాగే వంట కంప్లీట్ అయింది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను నేను చేసిన వంటకాలు. సో ఇక మొత్తం అందరం చక్కగా తినేసాం, కాసేపు నవ్వుకున్నాం అందరం కూర్చొని. నేను చేసిన వంటకాలు వచ్చేసి ఇది టిఫిన్ లాగా కూడా చేయొచ్చు, మధ్యాహ్నం భోజనం లాగా కూడా చేయొచ్చు, రెండు రకాలుగా యూజ్ అయిద్ది అనేసి నేను మొత్తం ఒకేసారి చేసి పెట్టేశాను. తర్వాత మళ్ళీ పిండి వంటలు స్టార్ట్ చేసేసరికి ఏ టైం అయిద్దో, మళ్ళీ పిల్లలు భోజనాలు అనేసి ఏడుస్తారు కదా అనేసి నేను ఒకేసారి కం మొత్తం కంప్లీట్ చేసేసి పెట్టేశాను. తర్వాత అందరు తిన్న తర్వాత పిండి వంటలు అనేది స్టార్ట్ చేశాను.
పన్నెండు మంది అయితే ఓకే కదా? పన్నెండు మంది అయితే ఓకే.
సో నేను నేను చేసే రోటి అయితే చాలా ఇలా తుంచంగానే ఇరిగిపోయిద్ది అనమాట, అంత సాఫ్ట్గా ఉంటుందండి. నేను చేసే రొట్టి మా వారికి చాలా ఇష్టం అనమాట. సో మా వారు చెప్తారు ఎలా ఉందో అనేది టేస్ట్ చూడండి, వినండి మీరు కూడా.
कैसा है? अच्छा है।
अच्छा है। तरीके नाश दाको भेज जाता नहीं तो दोनों को।
आटा दलाला काले को खालतंके।
అమ్మ పిండి వేయించుకొని వచ్చేలోగా ఇక్కడ మనం బెల్లం అనేది పగలగొట్టేసి గిన్నెలో వేసి పెట్టేశాను. ఇక్కడ నేను ఏంటంటే అరిసెలు చక్రాలు చేసింది అనేది నేను చూపించలేదు ఫ్రెండ్స్, అంత టైం లేదు నాకు. సో అంత హడావుడి అందరు వచ్చారు కాబట్టి హడావుడిలో నేను చూపించలేకపోయాను. కానీ నేను ఏం పిండి వంటలు చక్రాలు అరిసెలు చేశాను నేను చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, ఇదిగో చక్రాలు మొన్న మొన్నే చేసాం కాబట్టి మళ్ళీ అందరూ వచ్చారు కదా అనేసి తింటారు కదా అనేసి చేసామన్నమాట. అరిసెలు నేనే పాకం పట్టానండి. సో చూసారు కదా ఈరోజు నేను చేసిన వంటలు.